లాజరస్ డాడీకి నా పేరు మేరీ గ్రేస్ నేను రాజోలు నుంచి మీ సందేహం అడుగుతున్నాను నేను ఒక వ్యక్తిని ప్రేమించాను తాను మంచివాడు నన్ను బాగా చూసుకుంటాడు ఇంకా పెళ్లి చేసుకుంటే తన్నే చేసుకోవాలని ఫిక్స్ అయ్యాను అబ్బాయి హిందూ అబ్బాయి నేను క్రైస్తవ్యంలోకి మారుతాను అంటేనే ప్రేమించాను కానీ వాళ్ళ అమ్మ నాన్న తను బాబు తీసుకోవడానికి ఒప్పుకోవటం లేదు మా అమ్మగారు తీసుకోను తీసుకొని వాళ్ళ తల్లిదండ్రులు ఒప్పుకుంటేనే చేస్తాను అని అన్నారు ఆ అబ్బాయి నేను వస్తాను బాప్తీసం క్రైస్తవ వివాహం చేసుకుంటాను తీసుకుంటాను అని అన్నారు తను నన్ను నా ప్రవర్తనను దేవునిలో ఉండే విధానం చూసి ప్రేమించాడు ఇప్పుడు నేను వదిలేస్తే ఎలాంటి వాళ్ళ క్రైస్తవులు ఇలాంటి వాళ్ళ క్రైస్తవులు అని అనుకుంటారు అని నాకు భయంగా ఉంది నాకు ఏ నిర్ణయం తీసుకోవాలో అర్థం కావట్లేదని లేదు తనని వదిలేయటం కరెక్టేనా డాడీ కానీ చేసుకుంటే ఆయన్నే చేసుకోవాలి అని నిర్ణయించుకున్నాను ఇప్పుడు అనిపిస్తుంది అనవసరంగా ఒక హిందువుని తిరిగి ప్రేమించి తప్పు పని చేశాను అని ఇప్పుడు నాకు ఏ నిర్ణయం తీసుకోవాలో అర్థం కావట్లేదు డాడీ దయచేసి నాకు ఈ సమస్యకి సమాధానం చెప్పగలరు డాడీ తను మారుతాను ఏటమ్మా ఇది ఇద్దరం దేవు ఇద్దరం దేవునిలో ఉంటామని అనుకున్నాను డాడీ కానీ ఇప్పుడు వాళ్ళ అమ్మ నాన్న ఒప్పుకోవటం లేదు అలాని వాళ్ళు కూడా తను మరి బాప్తీస్ని తీసుకుంటాను అంటే మా వాళ్ళు ఒప్పుకోవటం లేదు నాకు మధ్యలో మనశ్శాంతి లేదు డాడీ దయచేసి దీనికి పరిష్కారం చెప్పగలరా డాడీ ఒక హైందవుడు క్రైస్తవులకు మారుతానని చెప్పాక కూడా ప్రేమించడం తప్ప డాడీ ఇద్దరం కలిసి దేవునిలో ఉండటం అనుకోవడం తప్ప డాడీ దీనికి సమాధానం చెప్పగలరా డాడీ ఇది ఎంతవరకు న్యాయం సరైనా వదిలేయటం అమ్మా దయచేసి ఇది ప్రేమించక ముందు కాబట్టి నువ్వు అడుగుతున్నావు మరి అది వివాహం చేసుకున్న తర్వాత అయితే మార్పు అనేది తల్లి ఎప్పుడూ కూడా అంతరంగంలో రావాలి మార్పు మనుష్యులకు భయపడి రాకూడదు మనుష్యుల కోసం రాకూడదు అంటే పెళ్లి చేసుకోవడానికి మారిపోవడం నాన్న అమ్మాయిని ఎవ్వరేమోనని చెప్పి క్రైస్తవుల్లోకి వచ్చేయటం అలాగే నువ్వు కూడా కండిషన్ పెట్టడం ఏంటి నువ్వు బాప్తిని తీసుకుంటేనే నేను పెళ్లి చేసుకుంటాను అంటే ఏంటి అది చాలా తప్పు అది మీరు బాప్తీసం తీసుకుంటేనే నేను పెళ్లి చేసుకుంటాను ఏంటి అసలు బాప్తీసానికి మీ పెళ్ళికి సంబంధం ఏంటమ్మా బాప్తీసం అనేది ఆధ్యాత్మిక సంబంధమైనది ఆత్మ సంబంధమైనది అది ఒక మనిషి హృదయంలో జరిగే మార్పుకు చెందినది అది వివాహం అనేది మీ శరీరానికి సంబంధించిన బంధం అది ఈ రెండింటికి ఎలా ముడిపో ముడిపెడతారు మీరు పెళ్లి అయినా అవ్వకపోయినా ఆత్మ మారు మనస్సు పొందకపోతే చాలా ప్రమాదం పెళ్ళి అవ్వకపోయిన ప్రమాదం ఏమీ లేదు మార్పు చాలా అవసరం మార్పు పొందకపోతే ప్రమాదం కానీ రోజున సమాజం ఎలా మారిపోయింది క్రైస్తవులు అయితేనే వివాహం అసలు క్రైస్తవం ఏంటి నీటిలో మురిగడం క్రైస్తవం అనుకుంటున్నారా చాలా మంది క్రైస్తవులు చేస్తున్న తప్పండి ఇది ఏమండి మరి మా అమ్మాయికి క్రిస్టియన్ మ్యారేజ్ చేయాలి కాబట్టి అబ్బాయి మరి హిందూ అందుకు అబ్బాయిని బ్యాప్టిజం ఇచ్చి క్రిస్టియన్గా కన్వర్షన్ చేసి అంటే బాప్టిజం ఇచ్చేస్తే కన్వర్ట్ అయిపోయినట్టేనా ఎవరు చెప్పారు కన్వర్షన్ అని మార్పు కన్వర్షన్ అనేది నీటి దగ్గర జరిగేది కాదు అంతరంగం స్వభావం అసలు ఇష్టపూర్వకాన్ని ఎలాగైతే ప్రేమించాడో నాకు అమ్మాయి కావాలండి నచ్చిందండి అని ఎలాగైతే కోరుకున్నాడో అలాగే యేసుప్రభు కూడా నాకు నచ్చాడండి ఆయన చాలా గొప్ప దేవుడు అండి ఆయన ఒప్పుకొని బాప్తీసం తీసుకోవాలి మీరు బలవంతంగా బాప్తీసం ఇచ్చేస్తారంటే ఎలా ఆయన నీ కండిషన్ పెట్టడం బాగుందా నీ పెళ్ళి కోసం చూడండి నేను మిమ్మల్ని ప్రేమించాలి అంటే మీరు బాప్తీసం తీసుకోవాలి తప్పమ్మా కండిషన్ తప్పు అలాగే అతను కూడా నేను నీ కోసం బాప్తీసం తీసుకుంటాను అనటం తప్పు అదేంటి అది నీ కోసం అతను మారడం ఏంటి ప్రభు కోసం మారుడా అతని ఆత్మ కోసం మారుడా బాప్తీసం అనేది అది నీటి ద్వారా జరిగేది మాత్రమే కాదు అది కేవలం మనుషులకు కనబడడానికి నీటిలో ములగమన్నాడు మనస్సు మారినప్పుడు ఎన్నిసారి నీటిలో ములిగితే ఏంటి దానివల్ల ప్రయోజనం ఏంటి చెప్పండి కనుక మీరు త్వరపడి ఇలాంటి తప్పుడు నిర్ణయాలు తీసుకుంటున్నారు కండిషన్లు పెట్టడం నువ్వు పెళ్లి కాకముందు అతనికి కండిషన్ పెట్టావు రేపు వద్దు నీ మాట విని నటించి మెడలో కట్టిన తర్వాత నీ కండిషన్ పెట్టాడు అనుకో చర్చి వెళ్ళడానికి వీలు లేదు నేను చేస్తా అప్పుడు ఏమ్మా మరి మీ జ్ఞానోదయం కలగాలని చెబుతున్నాను నీ మాటలు నీ పెళ్ళికి మీ సంబంధాలకి మీ ప్రేమలకి దేవుణ్ణి బలి చేయకండి బైబులు క్రైస్తవ్యాలు బలవంతంగా తీసుకురాకండి ఇది బలవంతపు మార్పిడి ఎవరైనా చెప్పుంటారు మీకు పెళ్ళిళ్ళ కోసం ప్రేమల కోసం ఎదుటవాటి క్రైస్తవుని ప్రేమించాలని అనుకోవటం తప్పు ముందు మనిషి స్వభావం చూడండి మీరు ప్రేమించేటప్పుడు అంటే క్రైస్తవులందరూ మంచోడా చెప్పండి మీలో ఉన్న ఒక గుడ్డి నమ్మకం ఏంటంటే ఏడు క్రైస్తవుడా ఓకే అండి తడగట్టేస్తాను తట్టించేసుకుంటాను క్రైస్తవుడు అయితే మంచోడా ఎవరు చెప్పరు క్రైస్తవుడు అయితే మంచోడని క్రైస్తవులందరూ మంచోడు గారు వాడు క్రైస్తవుడు అయినంత మంచిోడు మంచోడు కాడు వాడు క్రైస్తవుడై నిజంగా దేవుని ఎందుకు భయభక్తులు కలిగి భార్యను ప్రగాఢంగా ప్రేమించేవాడై మంచి సద్గుణాలు కలిగిన వాడుగా దురలవాట్లు లేకుండా ఉండి దేవుని ఎందు భయభక్తులు కలిగిన వాడుగా ఉంటే వాడు ట్రూ క్రిస్టియన్ నిజంగా క్రైస్తవుడు అది చూసి నువ్వు ప్రేమించాలి మీరేమో అందాలు చూసి ప్రేమిస్తారు అంతస్తులు చూసి ప్రేమించుకుంటారు హోదాలు కులాలు చూసి ప్రేమించుకుంటారు తీరా వివాహం దగ్గరకు వచ్చేసరికి బాప్తీసమని కులమని సంఘమని ఇలా రకరకాల వాటి అన్నిటినీ కూడా తెస్తున్నారు అసలు ఇది దేవుడు మెచ్చడు మీ పెళ్ళిళ్ళకి మీ ప్రేమ ప్రేమబంధాలకి బాప్తీసాన్ని ముడిపెట్టకండి అందరూ నేర్చుకోవాలి ఇది పెద్దలైనా చిన్నలైనా ఎనీ చర్చ్ ఎనీ కాంగ్రిగేషన్ ఎనీ ఆర్గనైజేషన్ ఏ సంస్థను కానివ్వండి వివాహం అనేది ఇద్దరు మనుషుల కలయిక ఇక్కడ జరిగేది కానీ పార్టీసుము అనేది దేనికి సంబంధించింది అది ఆత్మ మీ బ్రతుకుమారి రూపాంతరం అంటాడు రూపాంతరం రూపాంతరం అంటే టోటల్ చేంజ్ పౌలు బాత్ని తీసుకోకముందు ఉండేవాడు క్రైస్తవులను చంపటం నరకటం హింసించటం మారాక మారిపోయాడు మార్పు గమనించండి మనిషిలో మార్పు తెచ్చేది బ్యాప్టిజం బ్యాప్టిజం పెళ్లికి అర్హత తెచ్చేది కాదు బ్యాప్టిజం సంఘానికి అర్హత తెచ్చేది కాదు ఇది ఎందుకో ఆనవాయితీగా దురాచారంగా క్రైస్తవ్యంలో పాతుకుపోయిందండి మీరెవ్వరు అలాంటి పెళ్ళిళ్ళు చేయకండి మీరు అంగీకరిస్తారేమో మీ కుటుంబాలు అంగీకరిస్తారేమో మీరు నమ్ముకున్న సంఘాలు అంగీకరిస్తారేమో దేవుడు ఆ బాప్తీసాన్ని తీసాను అంగీకరించడు ఎలా ప్రేమించేస్తారు మీరు స్వాభావికంగా మంచివాడితే ప్రేమించు అలాగని హిందువుల్లో మంచివాడు ఉండడానికి కాదు హిందువుల్లో కూడా సద్గుణాలు కలిగిన వాళ్ళు ఉంటాడు వాడు స్వభావం మంచిది అవ్వాలి హిందువులు చాలామంది ఉన్నారండి వాళ్ళు మారకపోవచ్చు కానీ వాళ్ళకు ఒక సభ్యత ఒక సంస్కారం పెద్దలంటే గౌరవం కుటుంబం అంటే ప్రేమ ఉన్నాయి ఉన్నవాళ్ళు లేరా ఉన్నారు పరిశీలించండి అలాగని హిందువులు మంచోళ్ళు అందరూ హిందువులు మంచోళ్ళని క్రైస్తవులు మంచి వాళ్ళు కాదన్నారు కాబట్టి అందరు క్రైస్తువుల చెడ్డోళ్ళని కాదు అక్కడ వారి వారి వ్యక్తిత్వాలను బట్టి స్టడీ మీరు చదవండి వాళ్ళని స్టడీ చేయండి ఎలాంటి వ్యక్తి వ్యక్తి జీవితం అంతాతో పంచుకోవడానికి మీరు సిద్ధపడుతున్నప్పుడు మీరు ఆలోచించాలే వద్దా ఈ వ్యక్తి ఎలాంటి వాడని లోకం చెప్పినట్లుగా తొలిచూపులో ప్రేమించేయడం తొలిచూపులో ప్రేమలో పడిపోవడం తొలిచూపులో ప్రేమను బట్టి పెద్దలతో మాట్లాడి వివాహం చేసుకోవడం గొప్ప అనుకున్నావేమో గొప్ప కాదు అది నీకు వచ్చే తెప్ప తెప్పలు కష్టం కనుక అలాంటి వద్దు అలాంటి గొప్పలకు పోకండి ఏమండి నేను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నానండి ప్రేమించిన అమ్మాయిని పెళ్ళిళ్ళు చేసుకుని ఎన్నో పె పెళ్ళిళ్ళు నిలబడలేకపోతున్నాయండి అలాగే పెద్దలు కుదిర్చిన సంబంధాలు నిలబడలేకపోతున్నాయండి ఎవరో మధ్యవర్తులు చూసిన సంబంధాలు నిలబడలేకపోతున్నాయండి విడిపోతున్నారండి కలిసి కాపురం చేయట్లేదండి మరి దీనికి ఎవరు బాధ్యులు చేస్తారు సరే నువ్వు కోరుకున్నట్టుగా బాప్ తీసి ఇచ్చేశారు మీ అమ్మ నాన్న ఒప్పేసుకున్నారు అమ్మయ్య వాళ్ళ అమ్మ నాన్న ఒప్పేసుకున్నారు మీ అమ్మ నాన్న ఒప్పేసుకున్నారు నీకు కూడా సంతోషం నీటిలో ములిగేశాడు అమ్మయ్యా మా ఆయన క్రైస్తవుడు అయిపోయాడు నువ్వు అనుకున్నావు నువ్వు పిచ్చిదే నువ్వు తల్లి మీ ఆయనకే క్రైస్తవుడు అవలే నీకోసం ములిగాడు నీటిలో తాళి కట్టేస్తావు కట్టించేసుకున్నావు బాగుంటుందా జీవితం నిజంగా చివరి వరకు నేను విడిచిపెట్టకుండా నీ పట్ల చేయవలసిన ధర్మాలన్నీ చేస్తే అతడు నిజమైన భర్త క్రైస్తువుడు కాకపోయినా నిన్ను విడిచిపెట్టలేదు కనుక నిన్ను వదిలేయాలనుకోలేదు కనుక మరి క్రైస్తవుడయ్యుండి ఉండి తీసుని తీసుకొని చర్చిలో ఎప్పటి నుంచో అనుభవం అయ్యుండి వీడు వదిలేశాడు అనుకో వీడు క్రైస్తవుడా ఎందుకు వదిలేశారా నువ్వు నువ్వు క్రైస్తవుడు ఎందుకు వదిలేస్తావు నువ్వు ఏమండి నువ్వు క్రైస్తవుడు అయితే వదలవు క్రైస్తవుడు అయితే తప్పుడు నిర్ణయం తీసుకోవు సరే తప్పుడు నిర్ణయం తీసుకున్నాను ఇంకా తప్పదు ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండాలి ఎలాంటి వాళ్ళైనా భర్త బ్రతికి ఉన్నంత వరకు పెళ్ళి అయిన తర్వాత భద్రాలే ఉంటుంది భార్య కానీ భర్తే కానీ ఒకరికొకరు కనుక ఇంకా నువ్వు వెళ్ళలేదు నీకు ఇంకా వివాహ బంధం ముడి పడలేదు పడలేదు కాబట్టి ఎప్పటికైనా సరిదిద్దుకో నిజంగా నేను నమ్మేవాడు నువ్వు కోరుకునేవాడైతే ఏలేవాడైతే నీకోసం అందరినీ విడిచిపెట్టి రావాలి మా అమ్మ చెప్తుంది మా నాన్న చెప్తున్నాడు అంటే రేపు పొద్దున్న చేసుకున్న తర్వాత కూడా మా అమ్మ చెప్తుంది నేను అంటే వదిలేస్తాడు అమ్మా నాన్నలు వినేవాళ్ళని ప్రేమిస్తారట మీరు అమ్మా నాన్న మాటలు వినేవాళ్ళు ప్రేమిస్తారా ప్రేమించేటప్పుడు ధైర్యం లేకుండా నేను చూసుకునే స్తోమత లేనప్పుడు నీకు అన్నం పెట్టే స్తోమత లేనప్పుడు అలాంటి వాళ్ళని ప్రేమించడంలో ప్రయోజనం ఏంటి చెప్పండి పెళ్ళి చేసుకునే చెట్టుకి తీసుకెళ్ళి పెట్టాడు అనుకోండి ఇల్లు లేదు ఏమి పోనీ ఇల్లు ఏం కొత్త ఇల్లు కట్టడం అవసరం లేదు తాజ్మహాలు అద్దీలేం తీసుకోవాలా మరి ఇల్లు లేదండి మరి అద్దిల్లు మరి అద్దిల్లికి డబ్బులు ఉంటే ఇల్లు కష్టపడు కష్టపడి వెళ్ళి నేను కష్టపడలేనండి మా ఆవిడే పంపిస్తానండి పనికి అన్నాడు అనుకున్నాను లేరనుకున్నాను రంటే అలాంటి వాళ్ళు చాలా గొప్ప వాళ్ళు ఉన్నారు మగాళ్ళు మగ మహారాజులు నువ్వు ఇళ్ళమ్మా పని చేయి ఏ పని చేయను ఇంట్లో ఉంటాను నేను అవసరమైతే పప్చారు వండుతాను నేను పచ్చడి చేయమంటే పచ్చడి చేస్తాను నేను మగవాడు కష్టపడి సంప అలాగని ఇండ్లలో భార్యలు పని చేస్తుంటే తప్పు పట్టలేదు నేను అని మగవాడు కూడా నువ్వు చేయి నీ భార్య పని చేస్తే చేసింది నువ్వు చేయవా ఎప్పుడు భార్య తెచ్చిన సొమ్ముతోనే నువ్వు బ్రతుకుతావా మగవాడిని కష్టపడమని చెప్పాడు దేవుడు కుటుంబాన్ని పోషించమని చెప్పాడు దేవుడు నువ్వేం పోషణ చెయ్యవా ఇతరుల సంపాదన మీద ఆధ ఆధారపడితే నువ్వేం జీవితాన్ని నడిపిస్తావు కుటుంబాన్ని ఏమి ముందుకు నడిపిస్తావు కనుక ఇలాంటి వారి విషయంలో నీకు మనశ్శాంతి లేకుండా నువ్వే చేసుకున్నావు అమ్మా నాకు మనశ్శాంతి లేదు డాడీ ఇప్పుడు అనేసి అంటే అవును తప్పుడు నిర్ణయాల వల్ల ఒకటే చెప్తున్నాను నిన్ను కోరుకొని నువ్వు కావాలని అతడు అనుకుంటే అతను స్టడీ చేసావో లేదో మరి నీకు తెలియాలి నాకు తెలియదు అతడు నమ్మకస్తుడు నువ్వు అనుకుంటే స్టాండ్ అవ్ అతని కోసం బార్టీ కండిషన్ కండిషన్లు పెట్టద్దు ఏమండి నేను కావాలి అనుకుంటే రండి నన్ను వివాహం చేసుకోండి మా తల్లిదండ్రులు ఒప్పుకుంటారో ఒప్పుకోరు మీరు మేజర్ నేను మేజర్ లేదా ఒప్పించి పెళ్లి చేస్తారో ఒప్పించండి మీరు వెళ్ళి మీ అమ్మ నాన్నతో మాట్లాడిన నేను వెళ్ళి మా అమ్మ నాన్నగారితో మాట్లాడతాను అని చెప్పి ఒప్పించి చేసుకోండి లేదా వివాహం చేసుకోండి చేసుకొని ఇద్దరూ కూడా దాంపత్య జీవితంలో చివరి వరకు కలిసి ఉండండి విభేదాలతో విడిపోకండి తీరా చేసుకున్న తర్వాత హైందులు కాబట్టి అండి వదిలిసి విడాకుల విడాకులు నోటీస్ పంపించండి మరి ఏం చేస్తాం తప్పదు మరి పడాలి ఇలాంటి సమస్యలు ఎదురవ్వచ్చు పెద్దలందరూ కీడెంచి మేలెంచమంటారు అవునా కీడించి మేలంచాలట అంటే ఏదైనా ప్రతిదీ పాజిటివ్గా చూడకుండా ముందు నెగిటివ్ నెగిటివ్గా అంటే ఏంటి ఎంతకైతే నన్ను జీవితాంతం చూస్తాడా నిజంగా నమ్మకంగా నా కోసం ఉంటాడా వాళ్ళ అమ్మ నాన్న మాటలు విని నన్ను వదిలేస్తాడా నిన్ను ప్రేమించేవాడు జీవితాంతం నీతో కలిసి ఉండేవాడైతే వస్తాడు నీ కోసం అలా వచ్చినవాడు నీ ప్రవర్తన చూసి ఎలాగైతే నేను ప్రేమించాడో ప్రవర్తన అదే ప్రవర్తన చూసి నీ భక్తిని చూసి మారిపోతాడు క్రిస్తులో ఉంటాడు లేదు రాను అంటున్నాడు అమ్మమ్మమ్మ మా నాన్న మాట మా అమ్మ నాన్న గీసిన గీత నేను అన్నాడా తర్వాత నేను ఎత్తుకెళ్ళిపోతారు ఎవరో ఒకళ్ళు ఎందుకంటే గీత దాటగానే ప్రమాదాలు జరిగాయి చాలా కాబట్టి నువ్వు అలాంటి గీతలు ఎవరైనా మా ఆయనకి పెట్టారండి మా అత్తమావలు అని అంటే కండిషన్లుగా లొంగిపోయేవాళ్ళు నిన్ను చూసుకోలేరు ఏ కండిషన్ లేకుండా ప్రేమించేవాడే వాడి ప్రేమ యథార్థమైనది ఎవరేమనుకున్నా అమ్మాయికి మాట ఇచ్చాను అమ్మాయికి మనసు ఇచ్చాను అమ్మాయిని ప్రేమించాను జీవితాంతో అమ్మాయితోనే ఉంటాను అని డెసిషన్ తీసుకున్నవాడు వాడు మగాడు ఎన్ని ఎదురొచ్చినా నిలబడతాడు భయపడి మా అమ్మా నాన్నని నేను ఒప్పించ మరి ఎందుకు ప్రేమించావు ఎందుకు ప్రేమించావు చేతకాని ప్రేమ అది బుద్ధి రావాలండి అందుకే ఆ ప్రేమ పాట రాస్తున్నాను మూడు చరణాలు చేద్దాం అనుకోండి ఎందుకంటే సబ్జెక్ట్ ఎక్కువ ఉంది ముందు ప్రేమికుల ప్రేమ ఎలా ఉంది తర్వాత భార్యాభర్తల ప్రేమ ఎలా ఉంది తర్వాత కుటుంబములు అన్నదమ్ములు అక్క చెల్లెల మధ్య ప్రేమ ఎలా ఉంది ఈ మూడు ప్రేమలు వివ వివరించి ఆ తర్వాత వీళ్ళు మూడు ప్రేమలు అబద్ధపు ప్రేమలు దేవుడు ప్రేమ స్వార్థమైనది నిష్కపటమైనది నిజమైన ప్రేమ అని చెప్పాలనుకున్నానండి ఆ పాటలో దేవుని పిల్లలారా కనుక మనుష్యులు చెప్పే తప్పుడు మాటలను నమ్మి మోసపోకండి ఆడపిల్లలారా జాగ్రత్త ఏం పర్లేదు నేను నేను ప్రేమిస్తున్నాను ప్రేమించినప్పుడు అందరూ బాగానే ఉంటారు పువ్వులు ఇస్తారు పళ్ళు ఇస్తారు చాక్లెట్లు ఇస్తారు తర్వాత గీతలు చూపిస్తారు ఎవరైనా మా అమ్మ గీసింది గీత మా నాన్న గీసాడు గీత ఏ గీత గీతలను ముందు నీకు తెలీదా తెలియలేనప్పుడు ఎందుకు ప్రేమించావు ధైర్యం లేనప్పుడు ఎందుకు ప్రేమించావు ప్రేమిస్తే ప్రేమను నిలబెట్టుకో లేదా ప్రేమించడం మానే ఈరోజు లోకంలో జరుగుతున్న తొంభై తొమ్మిది పాటు తొమ్మిది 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 శాతం ప్రేమలన్నీ ఎలాంటివే అంత మోసపూరితమైన ప్రేమలు అవసరాలు కోరికలు తీర్చుకోవడానికి ప్రేమలు చూసి ప్రేమించారు ఏం చూసి ప్రేమించావు ముఖం చూసి ఎప్పుడు ప్రేమించుకో గుణం చూసి ప్రేమించు ఈ లోకం నేర్పించింది ఏంటంటే లవ్ ఎట్ ఫస్ట్ సైట్ సైట్ అంటే అందులోనే సైట్ ఉందరు పిచ్చోడా హాస్పిటల్కి వెళ్తే ఏమైనా కళ్ళు సరికి కనపట్లేదు మీకు సైట్ వచ్చిందని అంటాడు లేడు లవెట్ ఫస్ట్ సైట్ అండి ఆ సైట్ కాదు దరిద్రుడా నీ కళ్ళుకి చెత్తవారం వచ్చింది నీ కళ్ళు కనబట్టలేదు మందగించాయి నీకు అద కళ్ళజోడు కావాలి అవునా జబ్బా కళ్ళు కనబడకపోవడం అనేది జబ్బు తొలిచూపులో నేను ప్రేమించాను జబ్బురా అది జబ్బు అది దాని జబ్బు నీదొక వెధవ జబ్బు ఇదిగోండి ఫిబ్రవరి వచ్చింది కదండి ఇంకా గులాబ్ పూలతో రెడీ అయిపోతున్నాడు ప్రతి ప్రతి పోకిరిదవాడు ఆడ జుట్టు సరిగ్గా ఉండదు ఆడికి కోడిపుంజు జుట్టులోగా ఉంటుంది పైన ఏమండి వీడికి చూస్తే పావు కేజీ మాంసం ఉండదు ఈ అమ్మాయికి చూస్తే గాలికి ఉండదు పైన ఇట్టించి ఈవిడక పువ్వు అట్టించి ఆడొక పువ్వు ఈ ప్రేమ జంటలు కనబడుతుంటాడు ఎక్కడ చూసినా వ్యాలంటైన్స్ డే ఫిబ్రవరి పద్నాలుగు ప్రేమికుల రోజు పెట్టినోడికి సిగ్గులేదు ప్రేమికుల రోజు అట ఏంటి ఏదో ఒక రోజు పెట్టేయడమే విడాకుల రోజు కూడా పెట్టరా అలాంటివి ఎందుకు లేవు బ్రేకప్ డే ఎందుకు లేదు బ్రేకప్ డే లేవు సమాజానికి పిచ్చి పట్టిందండి ఎలాంటి నిర్ణయాలు తీసుకోలేదు అర్థం కావట్లేదండి వాళ్ళకి చెప్పేవాడు లేడు మనం చెప్తే మీరు బైబిల్ బోధిత షటాప్ అన్నాడు బైబిల్ అనేది సమాజానికి మంచి నేర్పించేది బోధ నీతిని నేర్పించేది బైబిల్ నువ్వు నేర్చుకున్నావు ఏదో తొలి తొలిచూపులోనే ప్రేమించారట ఎంతమందిని చూస్తావురా అసలు ఆ మాట ఎంత తొలి చూపులో ప్రేమ ఏంటి చూపులో ప్రేమ తొలి ప్రేమ దేవుని పిల్లలారా కలిక లోకపు మాయ అంటారు దీన్ని మాయ లోకపు మాయ అర్థం కాలేదు ఎవరికి పువ్వులు మార్చుకోవడం కాదు ప్రేమంటే ప్రేమంటే పువ్వులు మార్చుకోవడం కాదు వీడు పెళ్లి చేసుకునేటప్పుడు డ్యాన్స్ లేడం అనుకున్నారా ఏంటి మా ప్రేమ గెలిచిందండి అని అటోళ్ళు ఇటోళ్ళు గెంతున్నారండి డ్యాన్సులు పెళ్ళిళ్ళు ఆగి కంగారు ఎందుకు ఇంకా సంబరం అయిపోలేదు ఒక సంవత్సరం నుంచి బుసలు బొసలు అటు నుంచి బుసలు వెనబడుతుంటే ఎందుకంటే పాములు ఈ పావులు బొస్ కొడుతుంటే ఆ పావులు బొస్ కొడుతుంటాయి అయిపోయింది ప్రారంభం అది బుస అడ్డకి ప్రారంభం ఇంకా తర్వాత అలాగ చిలికి చిలికి గాలివానైపోయి ఏ అమ్మా ఇంటికి వచ్చావు గారు పంపించారమ్మ ప్రేమించావు కదే పెళ్ళి చేసుకున్నావు కదా ఇప్పుడు ఎక్కడ ఉన్నాలే ఆ ప్రేమలన్నీని మరి ఎక్కడో ఉన్నప్పుడు నువ్వెందుకు వెళ్ళావే అక్కడికి ఇంటిని కాదని మమ్మల్ని కాదని వాడే కావాలని పెళ్ళి చేసుకుని వెళ్ళావే ప్రేమ వివాహం ఏం చేశాడు ఏమోనమ్మా ఇలా మోసం చేస్తాడు అనుకోలేదేవాడు మరి మోసం చేస్తాడని నువ్వు అనుకోలేనప్పుడు పెద్దలను అడుగు అనుభోగ్యులైన వాళ్ళు ఉన్నారు లేదా పని చదువాడిని స్టడీ చేయి ఎవ్వరు వెనక అతలు ఎవ్వరు గురించి ఎంక్వైరీ చేయరండి మరలా చెప్తున్నాండి ఎవరు ఎవరినైనా పెళ్లి చేసుకోవాలి అంటే తక్కువ సంవత్సరం కనిపెట్టడండి తక్కువ ఇది చాలా తక్కువ రెండు మూడు సంవత్సరాలు దాడితేనే కానీ ఒకడు ఒక విద్యార్థిగా ఒక డిగ్రీ హోల్డర్ ఎలాగైనా మనం ఒక యూనివర్సిటీ ధృవీకరించదు ఒక అమ్మాయి ఒక అబ్బాయి కోసం కానీ ఒక అబ్బాయి ఒక అమ్మాయి కోసం కానీ తక్కువ ఒక సంవత్సరం చూడాలి కనిపెట్టాలి మళ్ళీ డైరెక్ట్గా కాదు నీ అంత ఓవర్ యాక్టింగ్ జరుగుతుంటుంది అక్కడ నువ్వు కనబడకూడదు నువ్వు కనబడకుండానే వాళ్ళ స్వభావం ఎలాంటిది వాళ్ళ వ్యక్తిత్వం ఎలాంటిది ఇవన్నీ తెలుసుకో తెలిసిపోద్ది నీకు తెలిసిపోద్ది అప్పుడు డెసిషన్ తీసుకో ఏడీ ఇలా చూసి చూడగానే ఎంతగా పెళ్ళయిందో లేదో తెలియదు అది ఎవరినైనా ప్రేమించిందో లేదో తెలియదు ఇలా చూడగానే ప్రేమ పుట్టిస్తుంద టీడీ చూడగానే ప్రేమ పుట్టేసిందా నీకు తప్పర్రా తప్పు ఇలాంటి తప్పుడు నిర్ణయాలు తీసుకోకండి ఒక మనిషిని గూర్చి పూర్తిగా స్వభావాన్ని తెలుసుకొని ప్రేమించండి అప్పుడు మీ కాపురాలు నిలబడతాయి పెళ్లి చూపులు ఏం చేస్తారు మన పూర్వీకుల పెళ్లి చూపులను చేసేవారు కదా చూపుల్లో ఏం చూస్తారు అప్పటివరకు నల్లగా ఉన్న అమ్మాయిని కూడా తెల్లగా బ్రైడల్ దేనికి తీసుకెళ్ళిపోయి ఏమండి అక్కడ లేనివన్నీ విగ్గులు పెట్టేస్తుంటారు ఏమండి ఐబ్రోస్ పెట్టేస్తుంటారు ఐలాషెస్ పెట్టేస్తుంటారు అలాగే మగాడు కూడా అండి వీళ్ళు కూడా మంచి కోటింగ్ వేసేస్తారు అందులో పళ్ళు అన్నీ ఒరిజినల్ పళ్ళు కాదు తెలియదు ఊడిపోయిన పళ్ళు పెట్టుడు పళ్ళు ఉన్నాయో మనకు తెలియదు ఎందుకంటే అన్ని చెక్ చేయరు కదండి ముఖం ఒకటే కనబడుతుంది ఎవరైనా ఇంట్లోకి వెళ్ళి ఏమండి బాడీ అంతా చెక్ చేస్తారా ఎయిర్పోర్ట్లోకి వెళ్ళేటప్పుడు పైనుంచి కింద స్కాన్ చేసినట్టు ఎవడని చూస్తాడా వీడికి ఏమైనా ఆపరేషన్ అయిందా వీడికి ఏమైనా జబ్బులు ఉన్నాయా ఏమండి వీడికి ఏమైనా ఎముకలు ఇరిగిపోయా వీడికి ఏమైనా ఏమండి చాలా లోపాలు ఉంటాయండి మనుషులు చెప్పరు మళ్ళా దిక్కుమని సామెత వెయ్యి అబద్ధాలు అడవి పెళ్ళి చేయాలండి చే తప్పుడు సామెత ఒక్క అబద్ధమన్నా అబద్ధమైన తప్పు ఎవరోతో చెప్పాడు ఇలాంటివన్నీ వెయ్యి అబద్ధాలు అడగ పెళ్లి చేయాలట అందుకే కాపురాలు అలా తగలాడుతున్నాయి మరి వెయ్యి అబద్ధాలు కాదు కదా ఒక్క అబద్ధం ఆడినా ఆ కాపురం తప్పుడు కాపురం అది నిజాన్ని మాట్లాడుకోవాలి ఎందుకు అబద్ధాలు చెప్పడం అమ్మమ్మమ్మ అబ్బాయి అండి చెప్పు మా అమ్మాయి అండి వీళ్ళు చెప్తారండి ఈ గొప్పలు వినేసి ఈ గొప్పలు చూసేసి చదువులు డిగ్రీలు ఉద్యోగాలు ఇవే చూస్తారు ఏంటంటే అబ్బాయి ముప్పై వేలు చేత అండి గవర్నమెంట్ జాబ్ అండి అబ్బా చాలండి బాబు ఆడు రోజు కైమ కొట్టేసి శుభ్రంగా పిండి పిండిగా చేసేసి కుక్కర్లో వండేసినా పర్లేదు అవునా ఆడేటాడు మిలటరీలో జాబ్ అండి వీర జవాన్ దొంగ వేదవాడు వాడు వాడే వీర జవాన్ ఎంత క్రూరంగా చంపేశాడు ఏంటండి మరి పా వాళ్ళ అమ్మాయిలు ఏం చూసి ఇచ్చి ఉంటారండి ఉద్యోగం ఉద్యోగం కాదు అర్హత కాపురం చేయడానికి ఉద్యోగం కాదు హైట్ కాదు ఫేస్ కాదు వాడి గుణం సద్గుణం ఇది చూడండి ఇది చూడాలంటే గుణం చూపులు ఉండాలి పెళ్లి చూపులు కాదు ఆ గుణం చూపులు వీళ్ళు వాళ్ళు ఎదురుకుండా వచ్చి ఆ గుణాలు చూసుకుందంటే గుణం కనబడదురా పిచ్చోడా వాడి క్రియల్లో నువ్వు ఎంక్వైరీ చేస్తే తెలిసేది ప్రత్యక్షంగా నువ్వు చూస్తే నీకు అర్థమయ్యేది నువ్వు ఎదురుగొండ వచ్చా అనుకో అప్పటివరకు సిగరెట్ కాలుతు పక్కిసి తమలపాకు నోట్లేసుకొని నాకు అయ్యే లేదండి అంటాడు దొంగడు అడుగు మందు అలవాటు ఉంది సిగరెట్ అలవాటు ఉంది అప్పుడప్పుడు కైని జరద ఏమండి ఇవన్నీ వేస్తుంటాడు మరి అది పళ్ళు తెల్లగా ఉన్నాయండి ఒకరికి కోటింగ్ వేసుకొని వచ్చాడు రా పళ్ళకి తెలుసా నీకు ఎక్కువ సిగరెట్లు కాల్చినట్టు కానీ పళ్ళు అన్ని ఎర్ర అయిపోతుంటాయండి కార్పట్టినట్టు అదికి మధ్యన డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళి అడగండి వాళ్ళు మన ఎలాగైతే ఇంటికి సున్నం మచ్చలైతే తెల్ల సున్నం ఎలాగేస్తాము పళ్ళుకి కూడా సున్నం వేస్తారు తెలుసా మీకు తెలుసుకోకపోతే తెలుసుకుంటారు అమాయకులారా ఇలాంటి పైపై మేకప్లు విగ్గులు అన్నిటికీ తెల్లగా కనబడుతున్న అందంగా ఉన్నాడని చెప్పి మీరు కానీ వెలిగే కట్టించేసి ముడేసారా అయిపోయింది అన్నమాట ఇంకా ముడి తెగదు మీరు గట్టిగా లాగి తెంపేయాలి తప్పించి అలాంటి పనులు చేయకండి మీ పిల్లల జీవితాలను నాశనం చేయకండి మీ పిల్లల జీవితాల్లో కన్నీళ్లు నింపకండి అవి కావు అర్హతలు ఉద్యోగం కాదు అర్హత గుణం అమ్మాయిలో చూడవలసింది గుణం అమ్మాయి డాక్టర్ అండి దేనికి డాక్టర్ అయితే నిన్ను కూడా ఈరోజు కోసేత్తది నీకు తెలియకుండా చంపేస్తుందిరా తెలివిగా ఏమండి ఆలాడుతుంది కేడి కూడా ఉంది చూసారా పా నా అమ్మాయి కూడా విపరీతంగా ప్రేమించాలంటే ఈ మధ్యన వచ్చింది వెలుగులోకి తెలివిగా ఏం చేసిందంటే అప్పుడప్పుడు కొంచెం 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 కొంచెంగా కొంచెం కొంచెంగా విషం ఒక డ్రింక్లోను ఒక సేమియాలోను ఒక అన్నంలోను ఇలా కలిపి పెట్టింది ఏంటండి కాడు ఒక అమ్మాయికి గొర్రె కదండి నా ప్రియురాలు ఏమి ఇచ్చినా కళ్ళు మూసుకొని తినేస్తారంట అంటాడు తినేశాడు అలాగే చచ్చిపోయాడు ఉరిశిక్ష విధించిందండి కోర్టు ఒక చిన్న అమ్మాయికి ఉరిశిక్ష ఇరవై మూడు సంవత్సరాల బాలిక ఉరిశిక్ష ఎందుకు అంత క్రూరంగా చంపిందని కనుక ఇవన్నీ తప్పుడు ప్రేమలు తప్పుడు చూపులు తప్పుడు బంధాలు మనుష్యులు చూసే విధానం ఈ లోక మర్యాదను అనుసరిం పక్కా అని బైబిల్ చెప్పింది నమ్ముతారా మీరు ఆ మాట చివరిగా మార్చేదామండి ముగించుకుందాం రోమపత్రిక పన్నెండో అధ్యాయం రెండో వచ్చినం మీరు లోక మర్యాదను ఒరే ఈ లోక మర్యాద ఏంటి పెళ్లి చూపులు కదండి మీరు మా ఇంటికి రావాలి మేము ఇంటికి రావాలి మీరు మేము చూసుకోవాలి మంచి మంచి మాట్లాడుకోవాలి మీరు గట్టిగా మా ఇంటి దగ్గర తినాలి మేము వచ్చి గట్టిగా మీ అందరం ఇంటి దగ్గర తినాలి ఇంకేంటి ఆ తర్వాత గెంతేయాలి పెళ్ళిళ్ళు డ్యాన్సులండి సిగ్గుండాలి డ్యాన్సర్ వేసిన వాళ్ళందరూ ఎందుకు అలాగా జుట్టు జుట్టు పట్టుకున్నారు ఎందుకురా కోర్టులు వీధులు ఎక్కారు మీరు ఎందుకురా పోలీస్ స్టేషన్ జుట్టు తిరుగుతున్నారు డ్యాన్స్ రావటం మళ్ళా నవ్వు మొక్కలతో పోజు రావటం మళ్ళా పెళ్ళిళ్ళు వెడ్డింగ్ షూటింగ్ మళ్ళా వెడ్డింగ్ షూటింగ్ ఇది సినిమా షూటింగ్కి వెళ్తున్నట్టు కాశ్మీర్లో ఒకటి షూట్ చేస్తాడు మొనాలిలో ఒకటి షూట్ చేస్తాడు ఏమండి హనీమూన్ స్పాట్లు అంటే ఇవన్నీ ఆహా సినిమా అనుకుంటాటరా జీవితం అంటే కాదు సినిమా అది సినిమా రంగుల జీవితం అది కొద్ది అన్ని అబద్ధం పేరు ప్రథం కార్డు పడిన నుంచి శుభం కార్డు వరకు అంత యాక్టింగ్ రియల్ అది రియల్ అంటారు దాన్ని ఇది రియల్ లైఫ్ చూడండి మీరు వేసే ప్రతి అడుగు ఆలోచించండి మీ పిల్లల భవిష్యత్తుకి సంబంధించింది మీ కుటుంబాల మేలుకు సంబంధించింది పెట్టుకో పెట్టుకో గెలితూ పెట్టుకున్నాడు బాబోయ్ నరక చూపించేస్తున్నారండి అంటారా మరి ముందేమో స్వర్గం అబ్బా మీతో వియ్యం అందరూ నిజంగా ఏ జన్మ పుణ్యమో అని మాట్లాడతారు జన్మజన్మలు పుణ్యమే మాటలకు అద్దు అడ్డు అదుపు ఉండదండి నోటికి ఏదోస్తే పనికిరాని చెత్త మాటలు మాట్లాడడం వస్తే నోటికి వచ్చిన బూతులని తిట్టుకోవడం జ్ఞానవంతులైన వారు తెలివైన వాళ్ళు బైబిల్ చెప్తుంది ఈ లోక మర్యాద ఈ లోకం చేసే మనుష్యుల విధానాలు మీరు అనుసరించొద్దు ఉత్తమము అది చెప్తాడు చూడండి ఉత్తమమును అనుకూలము మీ బ్రతుకులకు అనుకూలమునైనా సంపూర్ణమునై ఉన్న అసలు దేవుని మనసు ఏంటో తెలుసుకోండి ముందు దేవుని చెత్తమేదో పరీక్షించి తెలుసుకోండి బైబిల్ చదవండి మీ మనస్సు మారాలి నూతనం అవ్వాలి రూపాంతరం చెందాలి కనుక అమ్మా జాగ్రత్త ఇంకా ముడిపడలేదు కండిషన్తో లెవెల్ చేయి కుర్రోడ్ని లేదా నువ్వు ముడిపడ్డాక నీ మెడకు ఉరితాడే పడుతుంది ఓకే జాగ్రత్త కళ్ళు మూసుకోండి ప్రార్థన చేసుకుందాం మిగిలిన ప్రశ్నలు నెక్స్ట్ సాటర్డే మాట్లాడుకుందాం పరిశుద్రమైన తండ్రి దేవా నీ పిల్లలు నిజంగా అమాయకులు తండ్రి లోకం చెప్పే భ్రమపూరితమైన మాటలను నమ్మి మోసపోతున్నారయ్యా వాళ్ళ మోసాల్లో వాళ్ళ కుట్రల్లో అమాయకులను నీ కుటుంబాలు నీ పిల్లలు